రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు బీజేపీ మాజీ శాసనసభ్యులు ధర్మారావు. రైతులను, మహిళలను, విద్యార్థులను Congress మోసం చేస్తోందని ఆరోపించారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు రాకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పారు. ప్రభుత్వ తీరు ప్రజలు గమనిస్తారని, ఈ అవినీతి ప్రభుత్వం, గడీల ప్రభుత్వం, దొరల ప్రభుత్వంపై ప్రజలు తిరగబడే సమయం ఆసన్నమైందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీకి అధికారం ఇచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. అందరినీ వేదిక నిర్వహించిన పెద్దలందరూ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. పెద్దలు.
చేపట్టేటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమం నలభై నాలుగు లక్షలకు చేరుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వలు సభ్యత్వము ఆన్లైన్లో నలభై నాలుగు లక్షలు, అదే ప్రకారంగా క్రియాశీల సభ్యులుగా క్రియాశీల సభ్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఒక్క వేలు చేరుకోవడం జరిగింది. ఈ రకంగా ఈరోజు రాజకీయ శక్తిగా బలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో పార్లమెంటు లోపల, పార్లమెంటు బయట ప్రపంచంలోని అతిపెద్ద రాజకీయ శక్తిగా ఈరోజు ఆవిర్భవించింది. పేదవాని యొక్క ఆకలి, పేదవానికి సహాయ సహకారాలు, సంక్షేమ పథకాలు అన్నిటికంటే శరవేగంగా చేపట్టడం జరుగుతున్నది. అంతేకాదు, ఈరోజు దేశవ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల నుంచి కరోనా సమయం నుంచి ఈ రోజు వరకు ఉచితంగా రేషన్ షాపులో పేదవానికి ఈ రాష్ట్రంలో చూసినట్టయితే ఎనభై తొమ్మిది లక్షల కార్డుదారులకు దాదాపుగా మూడు కోట్ల పదకొండు లక్షల మందికి ప్రత్యక్షంగా ఉచితంగా రేషన్ బియ్యం యొక్క పంపిణీ జరుగుతున్నది.